శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ జీవిత భాగస్వామి పెట్టిన బాధలు తట్టుకోలేకపోతున్నావు కదా బిడ్డ, దానికి తగ్గ పరిష్కారం అందించబోతున్నాను, జాగ్రత్తగా విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, కష్టాలు ఎప్పుడైనా సరే ఒంటరిగానే ఎదుర్కోవాలి. నిర్ణయాలు ఎప్పుడు కూడా నిశ్శబ్దంగానే తీసుకోవాలమ్మా. నువ్వు ఎప్పుడు కూడా నీలానే ఉండు. నీకు ఎప్పుడు కూడా ఈ సాయి తండ్రి అండగా ఉంటాడు. నీ భర్త ఎంత బాధ పెట్టినా నువ్వు తట్టుకుంటున్నావు కదా, నాకే ఎందుకు తండ్రి ఎన్ని కష్టాలు అనుకుంటున్నావు. కానీ నీకు వచ్చిన ప్రతి కష్టానికి పరిష్కారం తప్పకుండా నేను అందిస్తానమ్మా. ముందు ముందు చాలా సంతోషంగా ఉంటావు. ఎవరైతే నిన్ను మాటలు అంటున్నారో వాళ్ళే నీ దగ్గరికి వస్తారు. తప్పకుండా నీ భర్తలో మార్పు వస్తుంది. అంతవరకు సహనంగా ధైర్యంగా ఉండు. నీ నమ్మకాన్ని మాత్రం ఎప్పటికీ విడవద్దు బిడ్డ. నీ సాయి తండ్రి నీ వెనక ఉంటాడు కదా. నువ్వు నడిచే ప్రతి అడుగులో కూడా తోడై ఉంటాను. ఒక్కసారి నిన్ను మాట ఇచ్చానంటే ఎప్పుడు కూడా మాట వెనక్కి తీసుకోను. త్వరలో నీకు మంచి రోజులు తప్పకుండా వస్తాయి. దేనికి కంగారు పడకు. ఏది జరిగినా ధైర్యంగా ఉండు. ఏం జరిగినా అంతా నీకోసమే అనుకో. అంతే తప్ప నువ్వు ఏ విషయాన్ని కూడా భయపడాల్సిన అవసరమే లేదమ్మా. నువ్వు ఏది కూడా మనసులో ఎప్పుడూ పెట్టుకోకు. ఎటువంటి భయం కూడా నువ్వు పెట్టుకోవద్దమ్మా. అలా పెట్టుకుంటే ముందుకు వెళ్ళలేవు. ఆ భయాన్ని ఏ రోజైతే నువ్వు పక్కన పెడతావో నువ్వు అప్పుడే ముందుకు త్వరగా అడుగు వేయగలుగుతావు బిడ్డ. నీ సాయి తండ్రి చెప్పారు కదా, ఎప్పటికైనా సరే నువ్వు చేయాలనుకున్న ప్రతి పనిలో కూడా విజయం తప్పకుండా పొందుతావు. అందరి చేత నువ్వు మాటలు పడుతున్నావు కదా తల్లి, నువ్వు సమస్యలన్నీ కూడా తొలగుతాయి. నిన్ను ఎవరైతే మాటలు అంటున్నారో వాళ్ళ ఎదుగుదల చూడలేక మిమ్మల్ని ఏదో ఒకలాగా చెడు ప్రయోగాలు చేయాలనుకుంటే నేను మాటల రూపంలో వారు శిక్షలు వేస్తున్నారు, నిన్ను మాటలతో హింసిస్తున్నారు. అలాగే నీ భర్త నువ్వు కలిసి ఉండడం వాళ్ళకి ఇష్టం లేక, మీరు జీవితంలో ఎదుగుతుంటే వాళ్ళు చూడలేక మిమ్మల్ని ఇద్దరిని కూడా బాధ పెడుతున్నారు. మీ ఇద్దరి మధ్య గొడవలు పెడుతున్నారు. ఏదో ఒక మాటలు అనేటట్టుగా చేస్తున్నారు. నువ్వు ఎన్ని మాటలన్నా తట్టుకుని ఉంటున్నావు. అలాగే ధైర్యంగా నిలబడి ఉండు బిడ్డ.
అప్పుడే నువ్వు ముందుకు వెళ్ళగలుగుతావు. నీ సాయి తండ్రి చెప్తున్నారు కదా, నిన్ను ఎవరైతే బాధ పెడుతున్నారో వాళ్ళెవరో కూడా నాకు బాగా పూర్తిగా తెలుసు. నీ సాయి అంటే నీకు తెలుసు, నీ సాయి తండ్రికి తెలుసు. వాళ్ళకి శిక్ష తప్పకుండా పడుతుంది. ఈ రోజు నిన్ను బాధ పెట్టిన వాళ్ళ సంతోషంగా ఉన్నారనుకుంటే సరిపోదు. నేను ప్రతి ఒక్కటి కూడా చూస్తూనే ఉంటాను, ప్రతి ఒక్కరిని కూడా పరీక్షిస్తూనే ఉంటాను. తొందరలోనే వాళ్ళకి శిక్ష పడుతుంది. నా భక్తులైన మిమ్మల్ని ఎంత బాధ పెడితే నేను చూస్తూ ఊరుకుంటానా? వాళ్ళకి రెట్టింపు బాధ పడేటట్లుగా నేను చేస్తాను బిడ్డ. నువ్వు ఏమీ కూడా భయపడకు, బాధపడకు. వాళ్ళు ఈ రోజు నిన్ను బాధ పెట్టినా సరే ప్రతి పనిలో కూడా నువ్వు విజయం తప్పకుండా పొందుతావు. ధైర్యంగా ముందుకు వెళ్ళు. నువ్వు చేసే ప్రతి పని కూడా చేసేటప్పుడు నీ సాయి తండ్రి తలుచుకో. విజయం దానంతటదే వస్తుంది. అందరూ కూడా నీ కాళ్ళ దగ్గరికి వస్తారు. నేను చెప్తున్నాను కదా, నమ్మకంతో ఉండు. ఏదైనా కష్టం వస్తే నా దగ్గరికి వచ్చి నీ కష్టాన్ని చెప్పు. నువ్వు చెప్పిన మాటలను ఆలకించి నీ కష్టం పోయే మార్గాన్ని చూపిస్తాను. శాశ్వత పరిష్కారాన్ని నీకిస్తాను. నువ్వు చాలా సంతోషంగా ఉంటావు. త్వరలో నీకు మంచి రోజులు రాబోతున్నాయి బిడ్డ. నేను నీ దగ్గరికి వస్తాను. నీవు ఎప్పుడు కూడా చాలా సంతోషంగా ఉంటావు. ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వాళ్ళని నీ కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేస్తాను. మీ అన్యోన్యతను చూసి, మీరు సంతోషంగా ఉండడం చూసి, మీరు ఎక్కువ సిరి సంపదలతో ఉండడం చూసి చుట్టూ జనాలు తట్టుకోలేకపోతున్నారమ్మా. మీ మధ్య ఏదో ఒక గొడవలు పెట్టాలని చూస్తున్నారు. నీ భర్త చేత నిన్ను మాటలు అనిపిస్తున్నారు. నీ కోసం చెడు మాటలు నీ భర్తకు చెప్తున్నారు. అవే నిజమనుకొని నిన్ను నీ భర్త మాటలు అంటున్నాడు. అంతే తప్ప మరొక ఉద్దేశంతో కాదు బిడ్డ. నేను చెప్తున్నాను కదా, నమ్మకంతో ఉండు. దైవబలం ఎక్కువగా ఉంది తల్లి. నువ్వు నమ్మకంతో, మరింత నమ్మకంతో ఉండాలి. నీ జీవితంలో మంచి రోజులు వస్తాయి. నీకెప్పుడు కూడా తోడుగా ఉంటాను. నీకు మంచి పరిష్కారాన్ని చూపిస్తాను. మంచి రోజులు వస్తాయి తల్లి. నీ భర్త కోసం నువ్వు ఎటువంటి బాధపడకు. ఎటువంటి ఆలోచనలు కూడా మనసులోకి పెట్టుకోకు తల్లి. అంతా కూడా నేను చూసుకుంటాను కదా. త్వరలో మీ మధ్య ఉన్న కలహాలన్నీ తీరిపోతాయి. మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటారు. నేను నీకు మాటిస్తున్నాను కదా తల్లి, నీ మాటని ఎప్పుడు కూడా వెనక్కి తీసుకోను. నీ ముందు ఎంత ఆనందం, సంతోషం, ఉల్లాసం, ఉత్సాహం ఉండబోతున్నారో. ఇక నుంచి సంతోషమే బిడ్డ. ఎప్పుడు కూడా ఈ సాయి తండ్రిని మర్చిపోకు. నన్ను తలుచుకుంటూ ఉండు. నువ్వు ఏ పని చేసినా సాయి అని తలుచుకుంటే నువ్వు చేసే పనిలో తప్పకుండా విజయవంతం చేస్తాను. నిన్ను నీ భర్తకి ఎవరైతే అన్యోన్యతకు, సంతోషానికి అడ్డం వస్తున్నారో వారికి శిక్ష పడి మీ విలువ తెలుసుకునేలా చేస్తాను బిడ్డ. నువ్వు దిగులు పడకుండా ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.